హలో అండి, ఎలా ఉన్నారు? ఈ మధ్య నేను వీడియోస్ పెట్టక చాలా రోజులైంది కదా, అందుకని ఈ చిన్న వీడియో షేర్ చేస్తున్నానండి. నా ఆరోగ్య నా హెల్త్ కండిషన్ అయితే పర్లేదండి, బాగానే ఉంది, కోలుకున్నాను. టెన్ డేస్ పైనే అవుతుంది నేను ఇంటికి వచ్చేసానండి. ఫైవ్ డేస్కే ఇంటికి వచ్చేసాను సర్జరీ జరిగిన తర్వాత. ఇంటికి వచ్చాక వన్ వీకే స్టిచెస్ తీ తీయించుకోవడానికి మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాను. స్టిచెస్ కూడా తీ తీసేశారండి. అంతా బాగుంది అని చెప్పారు. కాకపోతే మూడు నెలలు అలా మానవు కదా స్టిచెస్, కొంచెం లోపల అలాగే పచ్చి ఉంటుంది అని చెప్పింది డాక్టర్ గారు. అందుకనేసి కొంచెం బరువులు ఎత్తకుండా, వంగకుండా, కింద కూర్చోకూడదు, కొంచెం చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పారండి. ఇక సర్జరీ విషయానికి వస్తే, సర్జరీ ఎందుకు జరిగిందంటే చెప్పాలంటే మేజర్ సర్ మేజర్ సర్జరీనే జరిగిందండి. సిజేరియన్ అంటారు కదా, అలా హిస్టరెక్టమీ హిస్టరెక్టమీ గర్భ గర్భసంచి అండి, గర్భసంచి తీసేశారు. నాకు త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి ఇదే రన్ అవుతుందండి. ఓవర్ బ్లీడింగు, హాస్పిటల్కి వెళ్తే మేడం ఇంజెక్షన్స్, ట్యాబ్లెట్స్ ఇస్తుంది. దాని ద్వారా నాకు అది కంట్రోల్ అవ్వటము అలా జరుగుతుండేది. కానీ ఈసారి మాత్రం చాలా ఓవర్ అయిపోయిందనమాట, తట్టుకోలేకపోయాను. అందుకనేసి మేడం దగ్గరికి వెళ్తే ఇది తీసేయాలమ్మా, గర్భసంచి దిగజారింది, కొంచెం డ్యామేజ్ కూడా అయింది అన్నారు స్కానింగ్లో చూసి. ఫార్టీ ప్లస్ వచ్చాయి పీరియడ్స్, ఆగిపోతాయేమో అనుకున్నానండి. అందుకనేసి సర్జరీ ఇంకా తప్పలేదన్నమాట. ఇంటి దగ్గర కూడా చాలామంది ఉంటారు కదండి, ఇరుగు పొరుగు వారు, క్యాన్సర్ కిందికి తిరుక్కుంటుంది, త్వరగా వెళ్ళి చేయించుకో, అలాగే పెట్టుకోకు అని చెప్పారనమాట. అందుకనేసి మేము త్వరగా వెళ్ళి చూయించుకుంటే, ఆపరేషన్ అంటే అంత త్వరగా అంత ఈజీ కాదు కదండి, ఎంతో ప్రాసెస్ ఉంటుంది, ఎన్ని టెస్టులు చేస్తారు వాళ్ళు. అందుకనేసి నాకు కూడా ఒక టూ త్రీ డేస్ పట్టిందనమాట. అన్ని టెస్టులన్నీ చేయించుకున్నాక టెస్టులన్నీ అన్నీ బాగానే ఉన్నాయండి. E C G, liver, heart, kidney, H I V మొత్తం తెచ్చేసారండి. కానీ ఒక్క బ్లడ్ మాత్రమే తక్కువ ఉందన్నమాట. బ్లడ్ అయితే ఆరు పాయింట్కి వచ్చింది. అంతా బ్లడ్ అంతా పోయింది కదా. ఆరు పాయింట్కి వచ్చేసరికి మేడం ఏమన్నారంటే, మేము గురువారం జాయిన్ అయ్యాము, అదేనండి జూలై ఫోర్త్న ఫోర్త్ జాయిన్ అయ్యాము, మేము ఇక్కడే జాయిన్ అడ్మిట్ అయిపోండి, మేము మామూలుగా బ్లడ్ ఎక్కించుకొని మళ్ళీ ఈవినింగ్ ఇంటికి వచ్చేస్తాం అనుకున్నాము. మాకు ప్రొద్దుటూరు అనమాట, అక్కడే చేసింది మేడం ఆపరేషను. జాయిన్ అయిపోతే ఇంకా ఆయన ప్రొ పొద్దున్నే ఒకటి పెట్టారు బ్లడ్. బ్లడ్ ఎక్కించారు. ఎక్కించిన తర్వాత పొద్దున్నే ఆపరేషన్ చేశారండి. చేసిన తర్వాత మళ్ళీ సర్జరీ అయిన తర్వాత మళ్ళీ ఇంకోటి పెట్టారనమాట.
బ్లడ్. సర్జరీకి ముందు ఒకటి పెట్టారు. సర్జరీకి తక్కువ వస్తుందేమో, తక్కువ అయిపోతుందేమో అనేసి మేడం సర్జరీకి ముందే ఒకటి పెట్టి మళ్ళీ సర్జరీ తర్వాత ఒకటి పెట్టారనమాట. అండాశయాలు అదేలేండి ఓవరీస్ ఒకటి తీసేశారనమాట. అది కూడా ఒకటి తొలగించేశారు. దానివల్ల యూజ్ ఏంటి, అన్యూజ్ ఏంటి అని అనేసి కూడా మేడము ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. ఫ్యూచర్లో ఇబ్బందులు వస్తాయి, ఒకటన్నా ఉంచుకోవాలి, రెండు తీసేస్తే మళ్ళీ ఫ్యూచర్లో ఇబ్బంది వస్తుంది అని అనేసి ఒకటి తీసేశారు. అలా అన్నా ఏమన్నా సిస్ట్ ఉన్నాయా లేకపోతే ఫైబ్రాయిడ్స్ ఉన్నాయా అని అంటే అది లేదండి, ఏమీ లేదు. అది ఓవర్ గర్భసంచి ఓ ఓన్లీ దిగజారడం వల్ల, డ్యామేజ్ అవ్వడం వల్ల నాకు తొలగించారనమాట. బ్లడ్ ఎక్కించేటప్పుడు కూడా నాకు నరాలే చిక్కలేదండి, చేతులకి పొడిచి పొడిచి పెట్టేశారు. వాళ్ళదేం తప్పు కాదు కదా, మనమే కొద్దిగా నాకు నీరు అనేది ఉన్నిందనమాట, కొంచెం బొద్దుగా ఉంటా నేను, అందుకనేసి నరాలు అస్సలు చిక్కలేదు. ఇటు క్రాస్గా పెట్టేశారు చేతికి, ఇటు ఇటువైపు ఒకటి ఇటువైపు ఒకటి. ప్రతి ఇంకా ఎక్కడ చిక్కకపోతే మేడము వాళ్ళ హస్బెండ్ ఆయన మత్తు సారనమాట, మత్తిస్తారనమాట. ఆయన మెడకు పెట్టేస్తానన్నాడు. అమ్మ చాలా భయం వేసింది, మెడకు ఎలా పెడతారు నరానికి ఇంజెక్ బ్లడ్ ఎక్కించడానికి అని అని భయం వేసిందండి నాకు. వెతకంగా వెతకంగా వాళ్ళు టార్చ్ లైట్ వేసి చూస్తే ఒకటి చిక్కిందండి నరము. కనపడేసరికి వాళ్ళు దానికి పెట్టారనమాట క్యాట్లాకు. క్యాట్లాగ్ పెట్టడానికి ఎంత కష్టమైపోయిందోనండి, చాలా అవస్థపడ్డారు. వాళ్ళు స్టాఫ్ కూడా చాలా బాగా చూసుకున్నారండి హాస్పిటల్లో అందరూ. సర్జరీకి ముందు పెట్టిన క్యాట్లాగ్ అలాగే ఉంచుండొచ్చు, కాకపోతే నాకు అది బ్లడ్ క్లాట్ అయిపోయి చెయ్యి వాసిందండి, అందుకని తీసేశారనమాట. కాబట్టి మళ్ళీ ట్రై చేయాలని చూస్తే క్యాట్లాగ్ పెట్టడానికి నరాలే చిక్కలేదండి, ఎక్కడా చిక్కలేదు. చాలా బాధేసింది, చాలా నొప్పేసిందండి, భరించలేకపోయాను నేను. ఇంటికి వచ్చాక ఎప్పుడెప్పుడు వీడియో షేర్ చే షేర్ చేద్దామా అనిపించిందండి, అందుకనేసి నేను ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ఏవైనా తప్పులుంటే క్షమించండి. ఏంటి అన్నీ పూల మొక్కలు చూపిస్తూనే వాయిస్ చెప్తుంది అని అనుకోకండి ప్లీజ్. ఇవేనండి నేను ఇంటి దగ్గర నుంచి హాస్పిటల్కి వెళ్ళి సర్జరీ చేయించుకొని ఇంటికి వచ్చే వరకు జరిగిన విశేషాలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.